ఈ దోపిడీ పాలనను వ్యతిరేకిస్తూ అమరులైన వీరుల ఆశయాల సాధనలో పోరాడుదాం. న్యూ డెమోక్రసీ రోళ్లగడ్డ కామ్రేడ్ లింగన్న స్థూపం దగ్గర జెండా ఆవిష్కరణ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం రోళ్లగడ్డ గ్రామంలోని లింగన్న స్థూపం దగ్గర సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు కోరం సీతారాములు, ఆల్ ఇండియా ట్రైబల్ ఫోరం జాతీయ కన్వీనరు, మాజీ ఎంపీపీ ముక్తి సత్యం పిలుపునిచ్చారు. నవంబరు 1 నుండి 9 వరకు న్యూ డెమోక్రసీ ఇచ్చిన రాష్ట్ర పిలుపు మేరకు గుండాల మండలం రోళ్లగడ్డ ప్రతిఘటన పోరాట యోధుడు లింగన్న స్థూపం వద్ద సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల నాయకులు ఆర్ఎం నరేష్ జెండావిష్కరణ చేయగా, అనంతరం జరిగిన సంతాప సభకు నాయకుడు గడ్డం లాలయ్య అధ్యక్షత వహించగా, సీతారాములు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఎంతో మంది అమరవీరులు ప్రాణాలు అర్పించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు యాసారపు వెంకన్న, పెంటన్న, మంగన్న, లక్ష్మీనారాయణ, పొట్టన్న, బి వెంకన్న, ఎల్లన్న తదితరులు పాల్గొన్నారు.
దీనికి చారు మజుందార్ నాయకత్వంలో విప్లవ పార్టీగా ఏర్పడి, ఆ తర్వాత మన పార్టీ కూడా ఆయన ఎంచుకున్నటువంటి లైన్ని, విధానాల్ని తిరస్కరిస్తూ నక్సల్బరీ ఉద్యమాన్ని అందుకొని శ్రీకాకుళం పోరాటం, ఇవాళ ఇక్కడ ఏజెన్సీలో ఉన్నటువంటి భూ పోరాటాలన్నీ కూడా వేల లక్షల ఎకరాల్ని ఈ అమరవీరులు అందించినటువంటి త్యాగశీలులలో ఉంది. అందుకనే ఈరోజు మనం కూడా ప్రతి ఒక్క కామ్రేడ్స్ని పేరు పేరున స్మరిస్తూ ఇవాళ మనం పదునెక్కించుకోవటమే మన మార్గము అని చెప్పి ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఇవాళ లింగన్నని పందిగుట్ట పైన ఉన్నటువంటి తుఫాన కారణంతో ఆయన అక్కడ విశ్రాంతి తీసుకున్నటువంటి క్రమంలో లింగన్న ఉన్నటువంటి స్థలాన్ని ప్రజా వ్యతిరేకైనటువంటి వాడు పోలీసులకు సమాచారం అందించారు. ఆ సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఇవాళ లింగన్నను హత్య చేయటానికి ఆగులు వేర్లై పాడుతున్నటువంటి దాటలేనటువంటి స్థితిలో పోలీసు యంత్రాంగం మొత్తం కూడా పందిగుట్ట చుట్టూ చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఉంది. లింగన్న నిదట్లో నుండి లేవగానే ఆయన వాకింగ్కి వెళ్తాడు. వాకింగ్ చేసుకొని మళ్ళీ ఆయన డెన్ను కాడికి వచ్చేటువంటి క్రమంలో పోలీసులు మొత్తం కూడా లింగన్నపై దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. లింగన్న దాడిలో చనిపోలేడు. లింగన్నని అధికారికంగా పట్టుకొని ఆయనని మాట్లాడనివ్వకుండా పళ్ళు ఇరగొట్టి, చేతులు ఇరగొట్టి, అసలు ప్రజలకి కూడా చూడనీయనటువంటి పరిస్థితులలో బస్తాలో కట్టుకొని మోసుకొని వస్తున్నటువంటి పరిస్థితులలో ప్రజలు ఆగ్రహించి, ఎవరినైతే తీసుకుపోతున్నావో పోలీసు వాడా, ఎవరినైతే తీసుకుపోతున్నారో వాళ్ళని మాకు చూపించాలని చెప్పి తీవ్రమైనటువంటి ఆగ్రహానికి గురయ్యి వాళ్ళని పోలీసు వాళ్ళని కూడా లెక్క చేయకుండా లింగన్నని ఇడిపించుకున్నటువంటి చరిత్ర ఉంది. శవానే మనకు దొరకనీయకుంటే మనం లింగన్న ఎక్కడున్నాడో అనేటువంటి దాన్ని కూడా మనం ఈ రోజు వరకు దొరికించుకోలేనటువంటి స్థితిలో ఏర్పడేటువంటిది. అందుకనే ఇవాళ రోళ్లగడ్డ ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీలో పనిచేసేటువంటి కార్యకర్తలకి లింగన్న రాజకీయాల్ని పుణికిపుచ్చుకొని ఈరోజు కార్పొరేట్ శక్తులకి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళ కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితులలో ఇవాళ మన రోళ్లగడ్డ ప్రాంతంలో మరొక్కసారి ఉద్యమం చేయవలసినటువంటి అవసరం ఏర్పడ్డది. ఇవాళ ఇక్కడనే ఎంత పెద్ద పెద్ద పోల్లు వేస్తాండ్రంటే మనకి మంచి కరెంట్ వస్తుందని మనం సంతోషించవచ్చు. కానీ ఈ కరెంటు లైన్ ఈ భూమిలో దాగున్నటువంటి బొగ్గుని తీసకపోవటానికి ఇవాళ ఈ కరెంటు వేస్తున్నారు. ఇవాళ మనం కరెంటుని అడ్డగిస్తే వీళ్ళు అతివాదులు అంటారు. రేపు మన భూములల్లో బొగ్గుని తీసకపోతామంటే మనం ఎదురు తిరగవలసినటువంటి పరిస్థితి ఉంది. మన భూమి మనకు కావాలన్నా లేదంటే వాడిచ్చే 50 రూపాయలకి మనం అమ్ముడు పోదాం అనేటువంటిది మనం అందరం తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇవాళ ఈ లింగన్న సింగరేణిని తరిమి కొట్టినటువంటి దాంట్లో ప్రధాన పాత్ర పోషించాడు. ఇక్కడ ఆదివాసీల్ని తట్టి లేపాడు. ఇక్కడ నుండి సింగరేణి ఎక్కడి నుండి అయితే వచ్చావో సింగరేణి వాడా, ఇవాళ ఆదివాసీలకు పట్టాలు ఇవ్వాలి, అండర్ గ్రౌండ్ బావులు తీస్తానని నీ సిగ్నేచర్ మా కాగితాల మీద సంతకాలు పెట్టమని బోన్లో నిలబెట్టిన దాంట్లో లింగన్న ప్రధాన సూత్రధారిగా ఉన్నాడని చెప్పి ఇవాళ కార్పొరేట్ శక్తులు ఈ తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టాలంటే అక్కడ కమ్యూనిజం లేకుండా చేస్తే ఈ రాష్ట్రానికి నీకు పెట్టుబడి ఇస్తామని చెప్పి ఆ పరిశ్రమల దగ్గర ఒప్పందం చేసుకొని కేసీఆర్ ప్రభుత్వం లింగన్నను చంపేంత వరకు కళ్ళల్లో నిద్రపోకుండా వాళ్ళు పోలీసు యంత్రాంగాన్ని దించి ఏటాడి ఎంటాడి చంపినటువంటి చరిత్ర ఉంది. ఇవాళ లింగన్నతో ఆగిపోలేదు. ఈ రోజు ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూడండి, ఒరిస్సా రాష్ట్రం చూడండి, మావోయిస్టుల పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని తీసుకుపోవటానికి కార్పొరేట్ శక్తులు వస్తే దాన్ని ఎదుర్కొంటానికి మావోయిస్టులు చైతన్యం ప్రజల్ని చేస్తుంటే ఒక్కడు మావోయిస్టు కార్యకర్త అయితే 10 మంది ఆదివాసీ గిరిజనులు చనిపోయినటువంటి చరిత్ర మనం చూస్తున్నాం రోజు. అందుకనే ఈరోజు మనం ప్రతిఘటన పోరాటం అంటే తుపాకు పట్టుడే కాదు, ప్రభుత్వానికి అడ్డం తిరుగుడు, కార్పొరేట్ శక్తులను తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంలో అమరవీరుల వారోత్సవాల సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ వాళ్ళకి అట్లయితేనే మనం నిజమైన నివాళులు అర్పిస్తున్నాం, వాళ్ళు ఎంచుకున్న రాజకీయాల్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ ముగిస్తున్నాం. కంప్లీట్.